నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగి తెలంగాణ జై.
నిన్న సుప్రీంకోర్టు ఏదైతే అనర్హత వేటుపైన కొంతమంది దొంగే దొంగ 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 అన్నట్టు వాళ్ళు చేసిందేమో సంసారం వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అన్న చందంగా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వాన్ని పరిపాలించిన పెద్దలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన పార్టీ వారందరూ కూడా ఆ రోజుల్లో రాజకీయ పునరేకీకరణ పేరిట పార్టీలకు పార్టీలను అసెంబ్లీ సాక్షిగా అన్ని అంశాలను కూడా తుంగలో తొక్కి, చట్టాలను వాటన్ని కూడా తుంగలో తొక్కి ఇవాళ దయ్యాలు కదా వేదాలు వల్లించినట్టు ప్రజాస్వామ్యానికి భంగం కలుగుతుంది, స్పీకర్కి అధికారం లేదు. ఆ రోజు మాట్లాడిందేమో స్పీకరే స్పీకర్కి అన్ని అధికారాలు ఉన్నాయి, స్పీకర్ తప్ప ఎవరికి అధికారం లేదా, స్పీకర్ డొమినియన్లో ఎవరు కూడా ఇంటర్ఫియర్ కావడానికి వీలేదని చెప్పి ఎనభై వేల పుస్తకాలు చదివిన మహానుభావుడు, వారి పుత్రరత్నం అమెరికాలో పై చదువులు చదివి ఇంగ్లీష్ అనంతరంగా మాట్లాడి అన్ని విజ్ఞానానికి నేను ఒక నిఘంటువునని చెప్పిన వ్యక్తి ఆ రోజు మాటలు మాట్లాడడానికి ఈ రోజు మాట్లాడే మాట్లాడకు చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ తను తింటేనేమో రుచికి తిన్నా, వేరేళ్ళు తింటేనేమో గతి లేక తిందని చెప్పిన చందంగా ఉంది వీళ్ళ వ్యవహారం అంతా కూడా. ఇవాళ ఇవాళ అనేకమైన ప్రగల్భాలు పలికింది. ఇవాళ మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చినాం, మేము ఇది స్పీకర్ పరిధిలోని అంశము, స్పీకర్కే విచక్షణాధికారాలు ఉంటాయి. సుప్రీంకోర్టు కేవలం సూచనలు మా రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాల ప్రకారం న్యాయస్థానాలకు కూడా తన యొక్క పరిధులు ఉన్నాయి. ఆ పరిధులను మించి అవి జడ్జిమెంట్లు ఇవ్వవు, అవి కేవలం సూచనలు సలహాలు మాత్రమే చేస్తాయని చెప్పి మొదటి నుంచి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చింది కూడా అదే. ఇవాళ రాజ్యాంగ పరిధిలోకి లోబడి స్పీకర్ గారిని మూడు నెలల్లో పరిశీలించండి అని చెప్పి ఇచ్చింది ఇవాళ. దానికి మళ్ళీ అలా ఇక సంకలు కొట్టుకొని మళ్ళీ ఏదేదో మాట్లాడతారు కదా. కొంచెమన్నా లజ్జ, సిగ్గు, అభిమానం, ఆత్మాభిమానం ఉండి మాట్లాడాలి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ. అటువంటి అన్నింటినీ గాలికి వదిలేసిండ్రు ఇవాళ. నవ్విపోదురు కదా నాకేటి సిగ్గు అన్న చందంగా ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఇలా తలా తోక లేకుండా వంకర టింకరగా మాట్లాడుతున్నారు. ఇవాళ వారు మాట్లాడిన మాటలు చూసి ఇవాళ జనమే ముక్కున వేలు వేసుకుంటున్నారు. ఇవాళ ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట మాట్లాడుతుంటే ప్రజలు అవునా ఇంతకు బరితెగించిర్రా వీళ్ళు, ఇటువంటి మాటలు మాట్లాడతారా అని చెప్పి, సరే ఇలా ఉద్యమం పేరు మీద నమ్మిండ్రు, తర్వాత ప్రభుత్వంలో నమ్మిండ్రు, కానీ ఇలా ప్రభుత్వం పోయినాక కూడా అప్పుడు ఆ రోజు మాట్లాడిన మాటలకు ఈ రోజు మాట్లాడిన మాటలకు ఏదైతే ఇలా తిరకాసుగా మాట్లాడుతుండ్రో వాటి అన్నింటిని కూడా ప్రజలు చీతరించుకుంటారు, చీత్కరించుకుంటున్నారు అని చెప్పి ఇంగిత జ్ఞానం లేకుంటున్నారు. ఇవాళ మేము ఇలా చెప్తున్న సుప్రీంకోర్టు యొక్క న్యాయస్థానం ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం. ఇవాళ ఆ రోజు కూడా మేము అనేక సందర్భాల్లో చెప్పినాం, న్యాయస్థానాలకు మేము న్యాయస్థానం ఇచ్చిన తీర్పులకు మేము కట్టుబడి ఉంటాం, వాటిని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యం పైన మాకు నమ్మకం ఉందని చెప్పి మేము చెప్పినాం. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ కూడా కూని చేసే ప్రయత్నం మేము చేయాలి. ప్రజాస్వామిక హక్కులను కానీ పౌర హక్కులను కానీ ఇలా ఎప్పుడు మనం కాపాడే దిశగా పనిచేసినాం తప్ప ఇవాళ మేము వాటిని హరించే దిశగా ఎప్పుడు కూడా పనిచేయలే. ఇవాళ ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో నియంతృత్వ నిరంకుశ పోకడలతో ఈ రాష్ట్రంలో కానీ ఇలా ఈ రాష్ట్రంలో ఒక అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఒక నియంతలాగా వ్యవహరించింది ఇలా మీరని చెప్పి ప్రజలు మీకు చరమగీతం పాడిన నుంచి ఇప్పటికి కూడా గుణపాఠాలు నేర్చుకోకపోవడం ఇంకా కూడా బాధాకరం అనిపిస్తుంది. ఇవాళ ఇలా నవ్విపోదురుగాక నాకేడు సిగ్గని చెప్పి ఇలా ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంది. ఇవాళ రాయించడానికి కొన్ని పేపర్లు, చూడడానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి అవినీతితో ఏదైతే సంపాదించుకున్న కాళేశ్వరం ప్రాజెక్టుతో కోట్ల రూపాయలు గడించుకున్న ఇలా మీరు ఆ యొక్క అక్రమ సంపాదనతోని అనేకమైన ఛానళ్ల ద్వారా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కానీ, అదే మాదిరిగా పేపర్ల ద్వారా కానీ ఒక దుష్ప్రచారణ చేసి ఒక విషం జమ్మే దిశగా ఇలా మీరు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాళేశ్వరం కమిషన్ నివేదిక ఏమిచ్చింది? ఇవాళ అన్ని వేళ్ళు కూడా కేసీఆర్ వైపు చూపించిన ఇవాళ వీటన్నిటికి కూడా మూలకారకుడు, సూత్రధారి ఇలా కేసీఆర్ అని చెప్పింది. ఏదైనా తనే చెప్పిండు, ఏ అధికారి చెప్పినా ఎవరిని అడిగినా విచారణలో అన్ని వేళ్ళు ఆయన వైపు చూపించిన. ఇవాళ కాళేశ్వరం యొక్క ఎక్కడ కాళేశ్వరం కట్టాలే, ప్లేస్ ఏ ప్లేస్ లో కట్టాలనేది కూడా తనే నిర్ణయించినట్టు నిర్ధారణ అయింది. ఇవాళ ఎక్కడ ఎంత కెపాసిటీ నింపాలి, నీళ్లు ఎంత నింపాలి అనేది కూడా తనే నిర్ధారించినట్టు ఇలా తేటతెల్లమైంది. ఇవాళ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ కేవలం గోబెల్స్ ప్రచారం మాదిరిగా ఎప్పుడు కూడా ఆ గోబెల్స్ ప్రచారాలు చేస్తూ ఇవాళ మీ యొక్క బతుకుని ఇప్పటికైనా మార్చుకోండి అని చెప్తున్నా నేను.